పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు వ్రాసిన అల్పజీవి అనే నవల గురించి తెలుసుకుందాం. ఈయన పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలై ముప్పైన శ్రీకాకుళంలో జన్మించారు. న్యాయవాదిగా పేదల కోసం పనిచేశారు. ఈయన ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు ప్రకటించిన కళాప్రపూర్ణ అవార్డును, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును తిరస్కరించారు. ఈయన గురజాడవారు రచించిన కన్యాశుల్కం నాటకంలో నటించారు. ఏ రచయితైనా తాను వ్రాస్తున్న రచనల వల్ల మంచికి హాని, చెడుకు ఉపకారం కలిగించేవిగా ఉండకూడదు అని చెప్పేవారు శాస్త్రి గారు. విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపకులలో ముఖ్యుడిగా తన తుది శ్వాస వరకు పేదల కోసం అవిశ్రాంతంగా ఉద్యమించారు. తన రచనలను మాండలిక శైలిలో వ్రాసిన రచయితలలో కూడా ఈయన ప్రముఖులు. ఇక పుస్తకంలోకి వెళ్తే సుబ్బయ్య ఒక మామూలు మధ్యతరగతి కుటుంబంలో జన్మిస్తాడు. అతనికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా తక్కువ, భయస్థుడు, చట్టాన్ని అతిక్రమించడు, గొడవలకు వెళ్ళడు. అతడిని తండ్రి సోమయ్య చాలా గారాభంగా పెంచాడు. తల్లి చిన్నతనంలోనే చనిపోయింది. సుబ్బయ్యకి పద్దెనిమిదో ఏడు రాగానే తండ్రి కూడా మరణించాడు. జమీందారీ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి సావిత్రితో సుబ్బయ్య పెళ్లి జరుగుతుంది. సావిత్రికి సుబ్బయ్యకి జమీందారీతనం లేదు అనే చిన్న చూపు ఉంటుంది. సుబ్బయ్య ఆఫీస్లో చాలా జాగ్రత్తగా పనిచేస్తూ ఉంటాడు. సుబ్బయ్య ఆఫీసులో అందరిలా మామూళ్ళు తీసుకోడు. జీతం డబ్బుతోనే సరిపెట్టుకుంటూ ఉంటాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాక ఎక్కువగా వీధి వరండాలో గడుపుతూ ఉంటాడు. భార్యతో చనువుగా ఏమీ మాట్లాడలేడు. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళని గమనిస్తూ వారిని గురించి తన మనసుకి తోచినట్లు ఊహిస్తూ ఉంటాడు. ఫలానా వారు ఫలానా పని కోసం వెళ్తున్నారేమో, ఈ అమ్మాయికి ట్యూషన్కి వెళ్తుందేమో అని అనుకుంటూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సావిత్రి అన్న వెంకట్రావు సుబ్బయ్య ఇంటికి వస్తాడు. సుబ్బయ్యని ఐదు వందల రూపాయలు అడుగుతాడు. తన దగ్గర అంత సొమ్ము లేదు అనడంతో గవరయ్యని అడిగి తీసుకోమని చెప్తాడు. సుబ్బయ్యకి అలా చేయడం ఇష్టం లేకపోయినా మొహమాటం చేత గవరయ్యని డబ్బు అడిగి తీసుకుంటాడు. గవరయ్య బిల్స్ చూస్తున్నందుకు లంచం తీసుకున్నాడని ఆఫీస్లో అందరూ అనుకుంటూ ఉంటారు. వెంకట్రావు డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు. గవరయ్య చాలా బీద కుటుంబంలో పుట్టాడు. నూకరాజు అనే స్నేహితుడి వల్ల అటెండర్ ఉద్యోగాన్ని సంపాదిస్తాడు. ఆ తరువాత అనుకోని సంఘటనల వల్ల అతడు కాంట్రాక్టరు స్థాయికి ఎదుగుతాడు. సుబ్బయ్య తన రోజువారీ కార్యక్రమాల్లో మునిగిపోయారు.
కానీ మనసులో ఐదు వందల రూపాయలు గవరయ్యకి ఇవ్వాల్సి ఉన్నందున కేసు, కోర్టు, జైలు ఇలా ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాడు. గవరయ్య దగ్గర డబ్బు తీసుకున్నాడనే కోపంతో సుబ్బయ్య పై ఆఫీసరు అకౌంట్స్ సెక్షన్ నుంచి డిస్పాచ్ సెక్షన్కి మార్చివేస్తాడు. ఇది తెలుసుకున్న గవరయ్య తను ఇచ్చిన ఐదు వందల రూపాయలు తిరిగి ఇవ్వాలని సుబ్బయ్యని ఒత్తిడి చేస్తూ ఉంటాడు. దాంతో వెంకట్రావుని డబ్బు ఇవ్వాల్సిందిగా అడుగుతాడు సుబ్బయ్య మొహమాట పడుతూనే. వెంకట్రావు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఐదు వందల రూపాయలు గవరయ్యకి ఎక్కడి నుంచి తెచ్చివ్వాలో అర్థం కాక బాధపడుతూ ఉంటాడు. దేవుడితో మొరపెట్టుకుంటాడు ఈ కష్టం నుంచి బయటపడవేయమని. వెంకట్రావు గవరయ్యకి డబ్బు ఇవ్వనని చెప్పు అని చెప్తూ ఉంటాడు సుబ్బయ్యతో. ఒకరోజు గవరయ్య పోతరాజు అనే మనిషిని పంపుతాడు డబ్బు ఇవ్వమని సుబ్బయ్య దగ్గరికి. ఆ వచ్చిన మనిషితో డబ్బు ఇవ్వలేనని చెప్తాడు సుబ్బయ్య భయపడుతూనే. జరిగిన విషయాన్ని వెంకట్రావుతో, తన స్నేహితుడు అవధానితో, స్నేహితురాలు మనోరమతో చెప్తాడు. కానీ ఒకరోజు సాయంత్రం ఇంటికి వెళ్తున్న సుబ్బయ్యని ఆపి బెదిరించి వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి ఉన్నట్లు కాగితం రాసి దానిపై సంతకం చేయించుకుంటాడు గవరయ్య. భయపడిపోయిన సుబ్బయ్య నోటుపై సంతకం చేసిన విషయాన్ని మళ్ళీ తన స్నేహితులతో వెంకట్రావుతో చెప్తాడు. దానికి మనోరమ, గవరయ్య మా ఊరివాడే, నేను వెళ్ళి మాట్లాడి నోటు తెస్తానులే అని, అవధాని నోటు ఇస్తేనే బిల్స్ పాస్ అయ్యేలా చేద్దామని ధైర్యం చెప్తారు సుబ్బయ్యకి. చివరికి గవరయ్య వీరి ఒత్తిడి మీద తల వంచి ఆ నోటుని సుబ్బయ్యకి పంపించి వేస్తాడు. అలా చేయడానికి మరొక ముఖ్య కారణం తనను వదిలేసి వెళ్ళిన తన భార్యని వెంకట్రావు దగ్గర చూడడం కూడా. దానికి గవరయ్య ఎంతో బాధపడుతూ ఉంటాడు. తను ఎంతో ప్రేమగా చూసుకున్న తన భార్య తనని వదిలిపోయింది. సుబ్బయ్య తన సంతోషాన్ని స్నేహితురాలు మనోరమతో పంచుకోవడానికి వెళ్తాడు. కానీ తనతో స్నేహం ఎక్కడ తన పరువు పోయేలా చేస్తుందేమో అని భయపడుతూ ఉంటాడు. ఒక సమస్య అయిపోగానే మరొక సమస్య మొదలయ్యింది అని బాధపడుతూ ఉంటాడు సుబ్బయ్య. సుబ్బయ్య చిన్న విషయాలకే భయపడుతూ బ్రతుకుతూ ఉంటాడు. కొన్ని సమస్యల్ని తప్పించుకోబోయి మరిన్ని సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటాడు. ఏ నిర్ణయాన్నైనా సరైన ఆలోచనతో ధైర్యంగా తీసుకోలేకపోతాడు. సుబ్బయ్య వంటి వ్యక్తిత్వం ఉన్నవారు సమాజంలో కొంతమంది ఉండి ఉండవచ్చు. ఇంకా అతనిలో ఉన్న కొన్ని కొన్ని లక్షణాలు మనందరిలోనూ ఉండి ఉండవచ్చు. ఇక్కడ వ్యక్తులకు కావాల్సింది వారి లోపాలను సరిదిద్దుకుని ముందుకు వెళ్ళే లక్షణం, అంతేకాని లోపాల్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేయడం కాదు.
ఈ నవలలోని మిగతా అన్ని క్యారెక్టర్స్ని కూడా సమాజంలో మనం చూడవచ్చు. జమీందారులుగా బ్రతికి చెడిన కుటుంబానికి చెందిన వెంకట్రావు భార్య చేసిన ద్రోహానికి ప్రతీకారంగా ఆర్థికంగా ఎదిగి అందరిలోనూ గొప్పగా బ్రతికిన గవరయ్య, ఏ సందర్భంలో అయినా తెలివిగా ఆలోచించే అవధాని, ఇలా రకరకాల మనస్తత్వాలని ఈ నవలలో రచయిత విశ్లేషించారు. సుబ్బయ్య సుందరుడు కాడు, ఒట్టి చచ్చు పెద్దమ్మ. అది సుబ్బయ్య స్వంత అభిప్రాయం. సుబ్బయ్యకి జమీందారీ లేదు, అది అతని భార్య సావిత్రి కోపానికి కారణం. సుబ్బయ్య నంగిరి పింగిరిగాడు, అది సావిత్రి అన్నగారైన వెంకట్రావు అభిప్రాయం. నాన్న చాలా మంచివాడు కానీ అమ్మకి భయపడుతూ ఉంటాడు, అది సుబ్బయ్య పిల్లల అభిప్రాయం. ఇలా సుబ్బయ్యపైనే కాదు, మనందరిపై కూడా చూసేవారికి రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయాల ప్రభావం మనపై ఎంత ఉండాలి అనేది మన చేతుల్లోనే ఉంది. ఒక మనిషిలోని లోపాలను ఇతరులు వారికి అనుకూలంగా ఎలా మార్చుకోగలరు, వారి అవసరాలకి ఎలా వాడుకోగలరు అనేది కూడా మనం ఈ పుస్తకంలో గమనించవచ్చు. అన్నింటికీ అతిగా ఆలోచించే సుబ్బయ్యలోని బలహీనత కేవలం భయం మాత్రమే కావచ్చు. కానీ లోతుగా ఆలోచిస్తే మనలోని ప్రేమ, జాలి, దయ ఇలా మనిషిలోని ఏ గుణం ఎక్కువైనా అది బలహీనతగా పరిణమించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరము మన వ్యక్తిత్వాన్ని తరచూ పరిశీలించుకుంటూ కాలానుగుణంగా ఇంకా పరిసరాలు అంటే కొన్ని సందర్భాలలో చుట్టూ ఉన్న వ్యక్తులను బట్టి కూడా దృఢపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక శిల్పి శిలను చెక్కినట్లు మనం కూడా మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవాలి. మరొక మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.